కలలో మర్రి చెట్టు కనిపిస్తే ఏం జరుగుతుంది? కలలో మర్రి చెట్టు యొక్క బైబిల్ అర్థం. బైబిల్ ప్రకారం మర్రి చెట్టు అంటే మీకు గొప్ప హృదయం ఉండాలి. అది పేదవారి పట్ల, వీధుల్లో నివసించే దురదృష్టవంతులైన వారి పట్ల, తల్లిదండ్రులు లేని పిల్లల పట్ల, పుస్తకాలు, అవసరమైన వస్తువులతో సహాయం చేయడంలో చదువుకోలేని పిల్లల పట్ల కరుణ మరియు సహాయ దృక్పథాన్ని చూపించే గొప్ప హృదయం. ఒక పెద్ద మర్రి చెట్టు ఉన్న చోట పక్షులు, జీవులు, జంతువులు నివాసంగా ఉంటాయి. మనం కూడా దానిలా ఉండాలి. మన జీవితంలో ఇతరులకు సులభతరం చేయాలి మరియు దానికి బదులుగా ఈ విశ్వం యొక్క ఏకైక సత్యమైన వెయ్యి రెట్లు పొందడానికి సిద్ధంగా ఉండాలి. కలలో మర్రి చెట్టు యొక్క ఆధ్యాత్మిక అర్థం. మర్రి చెట్టు యొక్క ఆధ్యాత్మిక అర్థం మీ ఆధ్యాత్మిక జీవితం గురించి సానుకూల సంకేతాన్ని పంపుతుంది మరియు కలలు కనేవారికి మోక్షం వైపు వారి ప్రయాణంలో ప్రతిదీ చాలా సజావుగా ఉంటుందని చెబుతుంది. కానీ వారు జీవితంలో చేయవలసిన ఏకైక విషయానికి విశాల విశ్వం మరియు దాని సృష్టికర్తపై విశ్వాసం ఉంచడం మరియు ఒక రోజు మీరు మిమ్మల్ని మీరు జ్ఞానోదయం చేసుకోవడమే కాకుండా ఇతరుల జ్ఞానోదయానికి కూడా కారణం అవుతారు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో మర్రి చెట్టును నరికివేయడం. మీరు కలలో ఒక మర్రి చెట్టును నరికివేస్తున్నట్లు చూసినప్పుడు మీకు మీ మీద చాలా సందేహాలు ఉన్నాయని అర్థం. జీవితంలో మీరు సామర్థ్యం కలిగి ఉన్నప్పటికీ మీరు తక్కువ ఆత్మగౌరవ సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇది తాత్కాలికమే. మీరు పులిలా బలంగా తిరిగి వచ్చి మీ పతనం కోసం ఎదురు చూస్తున్న వారికి మీ విలువను మీకు మీరే చూపించుకోవాలి. కలలో మర్రి చెట్టు ఎక్కడం. మర్రి చెట్టు ఎక్కాలనే కల అంటే మీకు కొన్ని పెద్ద ఆర్థిక లాభాలు లభిస్తాయని మరియు మీ జీవితంలోని అన్ని అడ్డంకులు గాలిలో తొలగిపోతాయని అర్థం, ఎందుకంటే ఇది మీ జీవితంలో ఎప్పుడూ లేదు. ఇది శుభప్రదమైన కల మరియు కలలు కనేవాడు దీనిని చూసి సంతోషంగా ఉండాలి, ఎందుకంటే ఇది చాలా అరుదైన కల కూడా. కలలో మర్రి చెట్టు నాటడం. మర్రి చెట్టు నాటాలనే కల అంటే ఏదో నిర్మాణాత్మకమైన లేదా వినూత్నమైన విషయానికి బయటకు రావాలని కోరుకుంటుందని అర్థం. కానీ మీ ఆత్మవిశ్వాసం లేకపోవడం మరియు ఊహాత్మక భయం దానిని బయటకు తీసుకురావడానికి మిమ్మల్ని ఆపుతున్నాయి మరియు అది బయటకు వచ్చిన తర్వాత అది మీ జీవితంలో ఒక దశ అవుతుంది. కాబట్టి మిమ్మల్ని మీరు విశ్వసించండి మరియు ముందుకు సాగండి. మీరు మాత్రమే దీన్ని చేయగలరు. మీ జీవితంలో దృఢ నిశ్చయం మరియు విశ్వాసం అవసరం. కలలో మర్రి చెట్టు మీద కోతి. మర్రి చెట్టు మీద కోతి కల వస్తే మీరు మీ జీవితంలో విజయానికి చాలా దగ్గరగా ఉన్నారని అర్థం మరియు మీరు మీ ఓర్పును పట్టుకుని స్పష్టమైన మనస్సుతో మీ లక్ష్యం వైపు నిశ్శబ్దంగా వెళ్ళవలసిన సమయం ఇది. అప్పుడు మీరు అక్షరాలా కొన్ని పెద్ద విజయాలు సాధిస్తారు. కాబట్టి మీ జీవిత లక్ష్యాలను సాధించే వరకు ఆగకండి, ఎందుకంటే అవి సాధించడానికి చాలా దగ్గరగా ఉన్నాయి.
కలలో మర్రి ఆకులు. కలలో మర్రి ఆకులు కనిపిస్తే దాని అర్థం మీ మనసులో చాలా కాలంగా ఏదో ఆలోచిస్తున్నట్లు. అది మీ సంబంధం కావచ్చు, మీ జీవిత మార్గం కావచ్చు లేదా మీ జీవితంలోని ప్రస్తుత దశలో మీకు సంబంధించిన ఏదైనా కావచ్చు మరియు అది మీ జీవితానికి చాలా అనుసంధానించబడి ఉంటుంది. మీరు కొంచెం శ్రద్ధ వహించాలి, అప్పుడు మీకు సమాధానాలు లభిస్తాయి. కలలో పెద్ద మర్రి చెట్టు. ఒక పెద్ద మర్రి చెట్టు కల కలలు కనేవారి జీవితంలో అవకాశాలు, అభివృద్ధి మరియు పెరుగుదలను సూచిస్తుంది మరియు కలలు కనే వ్యక్తి తమ కోరుకున్న అన్ని కట్టుబాట్లు మరియు లక్ష్యాలలో విజయం సాధిస్తాడని కూడా సూచిస్తుంది. కలలు కనేవారికి ఇది ఒక మంచి కల. కలలో పాత మర్రి చెట్టు. ఒక పాత మర్రి చెట్టును కలలో చూడటం అంటే మీ భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుందని మరియు చాలా మంది మీ ప్రేమ బంధాన్ని విచ్ఛిన్నం చేయడానికి తమ వంతు ప్రయత్నం చేసినప్పటికీ వారి ప్రయత్నాలు ఫలించలేదు మరియు త్వరలో కర్మ వారిని తాకుతుంది. కాబట్టి మీరు సంబంధంలో ఉంటే దేని గురించి చింతించకండి. జీవితంలోని ప్రేమ విషయాలను పరిష్కరించేటప్పుడు కమ్యూనికేషన్ మరియు పరిపక్వతను పెంచుకోండి. కలలో మర్రి చెట్టు కాండాలు. మర్రి చెట్టు కాండాల కల మీ జీవితంలో మీకు కావలసిన శ్రద్ధ మరియు అవసరాన్ని సూచిస్తుంది. మీరు ఈ కార్యక్రమంలో భాగం కానందున మీరు నిర్లక్ష్యం చేయబడ్డారని భావిస్తున్నారు. అంటే మీరు మీ జీవితంలో ముఖ్యమైన వ్యక్తి కాదు. ఇది నిజానికి అబద్ధం మరియు మీరు జీవితంలో ఒక విషయానికి మాత్రమే గుర్తుంచుకోవాలి. ఇతరుల నుండి దృష్టిని ఆకర్షించే బదులు ముఖ్యమైన దానిపై దృష్టి పెట్టండి మరియు మీరు సందేశాన్ని అర్థం చేసుకునేంత తెలివైనవారు. కలలో మర్రి చెట్టు కొమ్మలు. మర్రి చెట్టు కొమ్మల కల అంటే మీరు చాలా ఆశాజనకంగా, సానుకూలంగా మరియు ఉత్సాహంగా ఉండే వ్యక్తి అని, ప్రస్తుత క్షణంలో జీవించడానికి ఇష్టపడతారని మరియు జీవితంలో అన్నింటికంటే మీ పనిని మీరు ఎక్కువగా ప్రశంసిస్తారని అర్థం. మీరు పనికి మించిన వ్యక్తి, జీవితంలో ఖచ్చితంగా విజయం సాధించే వ్యక్తి. కలలో మర్రి చెట్టుపై వేలాడుతూ మర్రి చెట్టుకు వేలాడుతున్నట్లు కల వస్తే మీరు జీవితంలో గందరగోళంలో ఉన్నారని అర్థం. ఎందుకంటే జీవితం మీకు చాలా ఇచ్చింది మరియు ప్రస్తుతానికి మీకు ఏది ఉత్తమ ఎంపిక అని మీకు తెలియదు. మీ కళ్ళు మూసుకుని మిమ్మల్ని ఏది ఎక్కువగా సంతృప్తిపరుస్తుందో మరియు మిమ్మల్ని సంతోషపరుస్తుందో చూడండి. ఆ ఒక్క ఎంపికను ఎంచుకుని జీవితంలో ముందుకు సాగండి. కలలో మర్రి చెట్టు మీద కూర్చున్న వ్యక్తిని చూడటం. మర్రి చెట్టు మీద ఎవరైనా కూర్చున్నట్లు కనిపించే కల అంటే మీరు జీవితంలో ఎవరైనా కావాలని లేదా ఒకరిని అనుసరించాలని కోరుకుంటారు మరియు వారిలాంటి జీవితాన్ని కోరుకుంటారు. కానీ ప్రియమైన కలలు కనేవాడా, మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. మీరు మీ జీవితంలో ఆ వ్యక్తిగా ఉండటానికి తగినంత ప్రయత్నాలు చేశారా? మీరు అలా చేస్తే మీరు ఎవరినీ అనుసరించాల్సిన అవసరం లేదు మరియు మీరు అలా చేయకపోతే మీరు కష్టపడి పనిచేయాలి. కలలో మర్రి చెట్టు నుండి పడటం. మర్రి చెట్టు నుండి పడిపోయిన కల అంటే మీరు ఏదో ఒక స్థితిలో ఉన్నారని, అహంకార గర్వం, మరియు మీ గురించి మీరు చాలా గర్వంగా ఉన్నారని హెచ్చరిక కల. మీ పతనం నిజ జీవిత సంఘటన అవుతుంది. దేవుడు మీకు ఏదైనా ఇచ్చినట్లయితే లేదా మీరు మీ జీవితంలో ఒక స్థానాన్ని సాధించినట్లయితే, మీరు భూమిపైనే ఉండాలి మరియు అదే జీవిత మార్గం.
కలలో మర్రి చెట్టు మీద పండ్ల గబ్బిలాలు. మర్రి చెట్టు మీద పండ్ల గబ్బిలం కలలో కనిపిస్తే మిమ్మల్ని ఆర్థికంగా దెబ్బతీసే, అనవసర ప్రయోజనాన్ని పొందే వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వారిని నమ్మవద్దు. వారు ఎవరైనా కావచ్చు. మీరు చేయగలిగేది మీ జీవితంలో అప్రమత్తంగా ఉండటమే. కలలో మర్రి చెట్టు పక్షులు. ఒక మర్రి చెట్టు మీద చాలా పక్షులు కూర్చొని ఉన్నట్లు కలలు కనడం అనేది మీ వ్యక్తిగత మరియు కుటుంబ జీవితం రాబోయే కాలంలో సజావుగా సాగుతుందని మరియు మీ కుటుంబంలోని వారందరి మధ్య సామరస్యం ఉంటుందని చెబుతుంది మరియు దీనిని కలలు కనేవారికి శుభప్రదమైన కలగా పరిగణించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.